అలిగి చెలరేగి చేయాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. వెన్నెల ముగ్గుల దారులు వేసినదందుకేరా, ఈలల గోలల మాయిల నమోలు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి రామా విజయవాడ ఒకసారి అలిగి చెలరేగి చేయాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. స్లోగా. పెద్దలు ఎందుకు వస్తున్నారు మీరు? కూర్చోండి మరి, పెద్దలు కూర్చోండి అక్కడ, పెద్దవాళ్ళు అందరూ కూర్చోండి. రండి రండి. సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి. సిరి సిరి మూవలతో చిత్రంగా రండి. వేయాలి. మెరుపుల తీగలతో భుజాలు పాలి, ముడుపుల దోచుటలో ఎన్నెన్నో ఉడుపులు చూపాలి. ఒక్కసారి ఏమండి ఏమండి ఎందుకు నుంచుంటున్నారండి స్వాములు? డిస్టర్బ్ చేస్తారు పెద్దలు లేకుండా. మీరు కూర్చోండి స్వామి. ఇక్కడే ఉండండి అమ్మా. కృష్ణుడు అందరూ లెఫ్ట్ సైడ్ పెట్టుకోండి అమ్మ ఫ్లూటు. కొంచెం మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చేస్తారు. ఆ మధ్యలో అలా గ్యాప్ ఇవ్వండి ఒకసారి. పెద్దవాళ్ళు ఎవరు నుంచోవద్దు. రెడీయా? ఆగు ఆగు.
तीन बजे ब्रह्म मुहूर्त में माधवराव स्वामी के नाम से पूजा करना सुबह
మరి మా చౌదరి గారికి వారు టీం అందరూ కూడా, మా గంగాధర్ గారు, రమేష్ గారు, వీళ్ళందరూ కూడా మరి రామదండులాగా అందరూ కూడా వారికి నిత్యం సపోర్ట్గా ఉంటారు. ఒకసారి చప్పట్లు కొట్టాల టీం అందరికీ కూడా మీరు, ఎందుకంటే ఇంత నెట్వర్క్ చేసి మీ అందరికీ మంచినీళ్ళని అవన్నీ అందిస్తున్నటువంటి మా హరివిల్లు టీం అందరికీ ఇంకా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మా స్వాముల తరపున, మా భజన బృందం వారి తరపున, అందరి తరపున. స్వామి అందాలు చిందే స్వామి శబరీశునిగాక, అమ్మయ్యు భక్త ప్రవాహం పొంగి బరరిందే. అందాలు చిందే స్వామి శబరి.
మరి హరివిల్లు టీం వారందరూ కూడా మరి ఆ స్టార్టర్స్ దగ్గరికి వెళ్ళాలి. ఈ లోపల ఇరవై స్టార్టర్స్ ఉన్నాయి. స్వాములు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా చక్కగా నాలుగు వైపులో ఉన్నాయి, చక్కగా తీసుకోండి ప్రసాదాలు. మరి ఇంకా కాదు వెళ్తున్నారు. మరి స్వామి వారికి మైకి పంపించాలి గురువు గారు, హరివరాసనం పాడతారండి. అలాగే మండపానికి వెనక పక్క పది కౌంటర్లు ఉన్నాయి. అంత అంత అర్జెంటుగా వచ్చి అడుగుతుంది.
ఆ కలశ పూజ ఒక్కొక్క పడికి అభిషేకం చేస్తారు స్వామి. ఇలాగే సన్నిధానంలో కూడా జరిగేది. ఈరోజు ఆ ఒక భాగ్యం మనకు ఇక్కడ లక్ష్మణ చౌదరి స్వామి గారు మనకందరికీ ఆ ఒక భాగ్యం అవకాశం ఇచ్చారు స్వామి. వారి కుటుంబాన్ని ఇక్కడికి వచ్చిన గురుస్వాములు స్వాములకు అందరికీ కూడా అయ్యప్ప స్వామివారి ఆశీస్సులు ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప. పదిహేను తేదీ బొమ్మలూరు నెక్స్ట్ జన్ అక్కడ పడిపూజ ఉండే స్వామి. స్వామి శరణం. అందరూ ఆలస్యమైన.